ఇక కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో కూటమి విజయోత్సవ వేడుకలు ముహూరెత్తాయి. కూటమి శాసనసభ అభ్యర్థిగా ఎన్నికైన కాగిత కృష్ణప్రసాద్ విజయంతో కార్యకర్తల సమావేశ వేదికగా ప్రజలకు అభినందనలు తెలిపారు. ప్రజానికానికి ఎప్పటికీ రుణపడి ఉంటూ ఎటువంటి సమస్య వచ్చినా తగిన న్యాయం చేసి నియోజకవర్గం అభివృద్ధి మార్గంలో తీర్చిదిద్దామని కృష్ణప్రసాద్ హామీ ఇచ్చారు.
ప్రజలందరికీ కూడా నాకు ఇంత పెద్ద భారీ ఎత్తున మెజార్టీ తోటి శాసనసభ్యునిగా గెలిపించినందుకు పెడన నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున నా పైన ఒక బాధ్యతతోటి నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున మరి ఎలక్షన్లో పగలు రాత్రి నిద్రాహారాలు కూడా మానుకుని మరి విజయం కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా మరి మా నాన్నగారు ఏ విధంగా ఈ నియోజకవర్గంలో గతంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా కృషి చేశారో అదే తరహాలో ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలియజేసుకుంటా ఉన్నాను. పెడన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా.